ప్రజెంట్లీ అయితే ఇప్పుడు కర్నూలు స్టార్ట్ అయిపోయినాం. మనకి ఈ నుంచి ఒక 40 కిలోమీటర్ల జర్నీ. అక్కడ నుంచి మనకు లోడ్ వచ్చేసి సద్దలు. మనకు ఏడికంటే అది ఖమ్మం జిల్లా కొత్తగూడెం. ఇక అక్కడ పోయినాక మేము అంతా షేర్ చేస్తాం. కర్నూలు అయిపోయింది సిటీ. లెఫ్ట్ పోతే నంద్యాల, కడప, తిరుపతి, బెంగళూరు లెఫ్ట్ కు తీసుకోవాలి. ఈ నుంచి ఈ రింగ్ రోడ్ కానించి ఔటర్ రింగ్ రోడ్ తాకింది. లెఫ్ట్ సైడ్ చేయి. ఇది ఔటర్ రింగ్ రోడ్ అన్నట్టు బైపాస్ కర్నూలుకు. అలా పైకి వెళ్తే కడప, తిరుపతి, ఇలా నేరుగా వెళ్తే బెంగళూరు. కొత్తగా పడ్డది. కర్నూలు సిటీలోకి వెళ్ళి పోకుండా ఇప్పుడు బైపాస్ అయిపోయింది. స్టేట్ వెళ్ళిపోవాలి. ఇంత ముందుకు సిటీలో ఉన్నప్పుడు చాలా ఇబ్బంది ఉండే బైపాస్ లేనప్పుడు. బైపాస్ వేసినాక ఇప్పుడు చాలా ట్రాఫిక్ తగ్గింది. డైరెక్ట్ లెఫ్ట్ సైడ్ ఎక్కినామంటే మనం ఆడ కర్నూలు అవతల దిగేస్తాం. కడప కానీ తిరుపతి కానీ బెంగళూరు పోవాలంటే ఏడు గోల ఏ టెన్షన్ లేదు ఇప్పుడు. ప్రజెంట్లు మనం వెల్దుర్తికి వచ్చేసినాం. ఇక్కడే సర్కిల్ పక్కన ఆంజనేయ స్వామి విగ్రహం ఉంది. ఈ నుంచి మనం పార్టీకి ఫోన్ చేయమన్నాడు. ఫస్ట్ పార్టీకి ఫోన్ చేద్దాం.
మనకు బండి లోడ్ అవుతుంది, ఇప్పుడే స్టార్ట్ అయింది.
ఫ్రెండ్స్ ఇప్పుడే లోడ్ అయిపోయింది. పట్టగట్టి హైవే ఎక్కేసినాం. హైవే ఎక్కి బయలుదేరినాం. పేపర్లు తీసుకున్నాం. ఇక నైట్ మొత్తం జర్నీ ఉంటది. మనకు లోడ్ వచ్చేసి కర్నూలు నుంచి ఈ కొత్తగూడెం, ఖమ్మం జిల్లా, అక్కడ అన్లోడ్ చేయాలి. ప్రజెంట్ మనం ఈడికెళ్ళి ఒక 450 కిలోమీటర్ జర్నీ చేయాలి. కర్నూలు ఎంటర్ అయినాం ఇప్పుడే. కర్నూలు దగ్గరకు వచ్చేసినాం. కర్నూలు స్టార్ట్ చేసినాం. కర్నూలు మనకు ఇప్పుడు బైపాస్ స్టార్ట్ అవుతుంది కర్నూలు తర్వాత మనకు కొద్దిగా దూరమే ఉంటది బార్డర్ కర్నూలు. తర్వాత పాస్ అయిపోయినాక మనం తెలంగాణకి ఎంటర్ అయిపోతాం. టోల్ గేట్ వస్తది. వాని నుంచి మనకు తెలంగాణ అన్నట్టు. టోల్ గేట్ నుంచి వచ్చేది మనకు తెలంగాణ. కర్నూలు ఇంతటితోటి అయిపోయింది మనకు ఆంధ్ర బార్డర్. ఇప్పుడు ఈ నుంచి మనకు తెలంగాణ స్టార్ట్ అయింది. ఇక మొత్తం మనం తెలంగాణలో జర్నీ చేయాల్సి ఉంటుంది 450 కిలోమీటర్లు. ప్రజెంట్లీ అయితే మనం ఇప్పుడు జడ్చర్ల దగ్గర ఉన్నాం. జడ్చర్ల మనకు ఇప్పుడు ఇక్కడ క్రాస్ అయిపోవాలి ఈ నుంచి.
లెఫ్ట్ పోతే లెఫ్ట్ పోయి ఫ్లైఓవర్ వస్తుంది. ఈ నుంచి లెఫ్ట్ తీసుకొని రైట్ తీసుకుని చక్కగా నేరుగా మనం మిర్యాలగూడ, కోదాడ అట్లా వెళ్ళిపోతాం. స్టేట్ వెళ్తేనే చక్కగా ఇది హైదరాబాద్ హైవే. ఇడికి ఒక 100 కిలోమీటర్లు ఉంటుంది హైదరాబాద్. ఈ నుంచి మనం లెఫ్ట్ క్రాస్ అయిపోవాలన్నట్టు. మళ్ళీ మనం ఈ నుంచి ఈ హైవే వదిలేసి మనం మిర్యాలగూడ కోదాడ హైవే ఎక్కాలి. ఇంకా నుంచి క్రాస్ అయిపోతాం. ఇది ఈ నుంచి మనం ఫ్లైఓవర్ కింద నుంచి లెఫ్ట్ పోతే మహబూబ్నగర్, రైట్ తీసుకోవాలి. స్ట్రేట్ వెళ్ళిపోవాలి. ఇక మనకు స్టార్ట్ అయితే ఇది హైవే వదిలేసాం. నాగర్ కర్నూలు, నల్గొండ, శ్రీశైలం, కోదాడ. కోదాడ హైవే ఇది. కోదాడ దాకా ఉంటది 4 వే. జడ్చర్ల స్టార్ట్ అయ్యి కోదాడకి వెళ్ళి వెళ్ళిపోతుంది. కోదాడ దాకా ఎండ్ అయిపోద్ది. అక్కడ మనకు నేషనల్ హైవే విజయవాడ హైవేలో కలిపేస్తుంది. అక్కడ దాకా ఇదే లైన్. ప్రజెంట్లీ జడ్చర్ల ఉన్నాం. నెక్స్ట్ మన కల్వకుర్తి. అసలు మామూలుగా కుదరట్లేదు చూడండి. అసలు రోడ్డు మొత్తం బ్లాక్. చిన్నగా ఏమన్నా ఇలాంటి టైంలో బండ్లు ఏమన్నా ఎయిర్ లాక్ అయ్యి టైర్లు పంచర్ అయ్యి రోడ్ల మీద ఆగినప్పుడు చాలా వెనకంగా పడకుండా పోయి గుద్దుకోవాల్సి వస్తది. జాగ్రత్త అన్నలు, నిద్రన్నలు జాగ్రత్త, సైడ్ పెట్టుకోండి. ఇగో అస్సలు రోడ్ ఆపట్లేదు చూడండి. ప్రజెంట్లీ కల్వకుర్తికి రీచ్ అయిపోయినాం. ఇది కల్వకుర్తి ఎండింగ్ లో ఉన్నాం. మధ్యలో లెఫ్ట్ సైడ్ పోతే లెఫ్ట్ తీసుకుంటే హైదరాబాద్, ఇలా నేరుగా వెళ్తే ఒకటే రూట్ మళ్ళా దేవరకొండ, మల్లెపల్లి, మళ్ళీ మల్లెపల్లి నుంచి క్రాస్ కావాల్సి వస్తది. కానీ మన ప్రజెంట్ లో కల్వకుర్తిలో ఉన్నాం. నెక్స్ట్ వచ్చేసి మనకు దేవరకొండ. విపరీతంగా అయితే మంచు కుడుతుంది. డ్రైవర్ అన్నలు జాగ్రత్తగా ఉండండి. తెల్లారుజామున 3 గంటల నుంచి 6 గంటల వరకు విపరీతంగా మంచు కురుస్తుంది. అవసరమైతే సైడ్ ఆపేయండి, రిస్క్ తీసుకోవద్దు. ఎందుకంటే తెల్లారి అట్లా బండ్లు ఏమన్నా నైట్ డీజిల్ అయిపోయి కానీ, మామూలుగా టైర్లు ఏమన్నా ఇబ్బంది కానీ, బండి ప్రాబ్లం వచ్చి కానీ, రిపేర్ వచ్చి కానీ రోడ్డు మీద ఆగి ఉంటాయి. చూసుకొని వెళ్ళండి. మరి ఏం కాదులే అని వెళ్ళకండి ప్లీజ్, దయచేసి అర్థం చేసుకోండి. పక్క కాపుకొని అవసరమైతే 2 గంటలు పండుకొని మరీ వెళ్ళండి. రిస్క్ తీసుకోవద్దు. ఎప్పుడైతే ఏం జరిగేది మనకు తెలియదు కదా. దయచేసి రోడ్ల మీద బండ్లు ఏమైనా రిపేర్ అయినా కానీ గుద్దుకోవాల్సి వస్తుంది. మనకు దగ్గరకు వచ్చినా కాపాడదు. ఓకేనా? జై డ్రైవర్. లొకేషన్ చాలా బాగుంది. ఉదయం పూట మంచు కురుస్తుంది కదా, అంతా గుట్టలు.
Wow super. అయితే మీకు ఇక్కడ ఒక టెంపుల్ చూపిస్తాండి. మనకి ఇది కల్వకుర్తి రూట్ లో ఉంటది. కల్వకుర్తి నుంచి దేవరకొండ వచ్చే రూట్ లో ఉంటది. మైసమ్మ తల్లి అని టెంపుల్ ఉంటది. చిన్నగానే ఉంటది టెంపుల్, కానీ చాలా పవర్ఫుల్. ఎందుకంటే మనం ఇక్కడ వచ్చినామంటే ప్రతిసారి బండి ఆపి మరీ హుండీలో డబ్బులు వేస్తాం, పోయినప్పుడు కానీ వచ్చేటప్పుడు కానీ. ఎందుకంటే మనం అనుకున్న మాత్రం హ్యాపీగా జర్నీ అయితే నమ్మకంతో మీకు ఆ టెంపుల్ ఇప్పుడు చూపిస్తాను. చాలా పవర్ఫుల్ ఇక్కడ టెంపుల్. మీరు ఎవరైనా ఈ రూట్ లో వచ్చేటప్పుడు ఖచ్చితంగా దర్శనం చేసుకుని వెళ్ళండి. ఎందుకంటే మీరు హ్యాపీగా జర్నీ చేయొచ్చు, ఏదనుకుంటే అది నెరవేరుతుంది. హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడే బయలుదేరాం మిర్యాలగూడ నుంచి. మనకు ఈ ఖమ్మం పోవాలి. మిర్యాలగూడ స్టే చేసినాం ఉదయం, ఇప్పుడే బయలుదేరినాం. ఫ్లైఓవర్ స్టార్ట్ అయింది. మిర్యాలగూడ ఈ నుంచి మనం రైట్ తీసుకోవాలి. ముందరకు ఒక 2 కిలోమీటర్లు పోయినాక మళ్ళీ లెఫ్ట్ తీసుకోవాల్సి వస్తుంది. అంటే నేను కోదాడ రోడ్ పోవాలన్నట్టు, మనం హుజూర్నగర్, కోదాడ, ఖమ్మం వెళ్ళిపోవాలి. ప్రజెంట్లీ ఇప్పుడు మనకైతే మిర్యాలకి వెళ్ళి స్టార్ట్ అయిపోయినాం జర్నీ. ఈ నుంచి రైట్కి తీసుకోవాలన్నట్టు మనం ఫ్లైఓవర్ కాంచి. ఇప్పుడు సర్కిల్ వస్తుంది, మళ్ళీ ఈ నుంచి రైట్కి తీసుకోవాలి. స్ట్రైట్ గా పోతే ఊళ్ళోకి వెళ్తాం మిర్యాలగూడ టౌన్లకు. ఈ నుంచి రైట్ తీసుకుంటే 50 కిలోమీటర్లు ఒకటే రోడ్, ఇక హైవే. ఇక స్టేట్ ఒకటే రోడ్డు. మనం ఈ నుంచి చక్కగా కోదాడ, హుజూర్నగర్, కోదాడకి వెళ్ళి మళ్ళీ క్రాస్ అయిపోతాం మనం ఖమ్మం. ప్రజెంట్ అయితే మనం ఇది ఒక 50 కిలోమీటర్ల దాకా ఇదే జర్నీ ఉంటది మిర్యాలగూడకి వెళ్ళి. చలో రైట్. ప్రజెంట్లీ అయితే కోదాడ స్టార్ట్ అయిపోయినాం, ఎంట్రింగ్ లో ఉన్నాం. ఇక్కడ మనకు నేషనల్ హైవే తాకుద్ది, విజయవాడ హైదరాబాదు. ఈ ఫ్లైఓవర్ తాకుద్ది. లెఫ్ట్ పోతే హైదరాబాదు, రైట్ కి పోతేనేమో విజయవాడ. మనం కొద్దిగా దూరం పోయినాక అందు సిటీల నుంచి లెఫ్ట్ పోవాల్సి వస్తుంది మనం ఖమ్మం వేరే. చూసారు కదా, ఈ నుంచి మనం రైట్ తీసుకోవాలి. రైట్కి వెళ్తేనేమో విజయవాడ, లెఫ్ట్ కి పోతే చూశారు కదా, లెఫ్ట్ కి వెళ్తే హైదరాబాదు, రైట్ కి వెళ్తే విజయవాడ. మనం రైట్ కి విజయవాడ రోడ్డుకు మళ్ళీ మరి లాంగ్ పోయినాక మళ్ళీ 1 కిలోమీటర్ పోయినాక లెఫ్ట్ తీసుకోవాల్సి వస్తది. ఖమ్మం కోదాడ ఊళ్ళో నుంచి మనం ఖమ్మం హైవే ఎక్కాలి. ఆ హైవే కూడా అయిపోయింది. ఇంత ముందుకు మామూలుగా సింగిల్ రోడ్ ఉండే, ఇప్పుడు హైవే అయిపోయింది, 4 వే లైన్ అయిపోయింది. ఈ 4 వే లైన్ అయిపోయినాక మీకు ఒకసారి చూపిస్తా. మా ప్రజెంట్ విజయవాడ హైవే మీద ఉన్నాం. ఈ నుంచి ఇక మన ఖమ్మం దగ్గరే ఉంటది. ఖమ్మం నుంచి మళ్ళా మనం కొత్తగూడెం వెళ్ళిపోవాలి. ప్రజెంట్లీ హైవే ఖమ్మం వరకు అయ్యింది, మిగతా అక్కడ నుంచి అటు వెళ్ళిపోవాలి. ఖమ్మం వచ్చేసిన దగ్గరలో 7 కిలోమీటర్లు ఉంది. అయితే ఈ హైవే పూర్తిగా కాలేదు. ఇది ఖమ్మం బైపాస్ లో కలుసుకొని మనకు అక్కడ రాజమండ్రి, విశాఖపట్నం అలా వెళ్ళాలి. కాకపోతే ఈడనే మనం దిగేయాల్సి వస్తది. ఇది పూర్తిగా అయిపోతే అటు సైడ్ పోయేటానికి ఈజీగా ఉంటది. కానీ ఇది ఇంకా కాలేదు, రిపేర్ లో ఉంది. చూస్తారు కాబోడు. ఈ నుంచి మనం లెఫ్ట్ పోవాల్సి ఉంటది, ఖమ్మంలోకి వెళ్ళిపోవాలి. ఊళ్ళో నుంచి టౌన్ లో నుంచి వెళ్ళిపోవాల్సి వస్తుంది మనకి. హైవే కాలేదు, ఇద్దరితోటి అయిపోయింది.
మనమైతే ఖమ్మం రీచ్ అయిపోయినాం. ప్రస్తుతానికి ఖమ్మం సిటీలో ఉన్నాం. అయితే యాక్చువల్ గా మనం బైపాస్ అన్నట్టు రావాలి, కాకపోతే నో ఎంట్రీ టైం లేదు కదా, షార్ట్ కట్ ఉంటుంది అని చెప్పి సిటీలోకి వెళ్ళి వచ్చినాం. ఇప్పుడు ప్రజెంట్ సిటీలో ఉన్నాం. తర్వాత మనం హైవే, మనం రాజమండ్రి హైవే ఎక్కాలి సిటీ నుంచి. అట్లా బైపాస్ లాంగ్ అయితే అని చెప్పి సిటీలోకి వెళ్ళి వచ్చింది. ఈ ఖమ్మం సిటీ చూపిస్తాం మీకు. ఖమ్మం ఇతల కలెక్టర్ ఆఫీస్ దగ్గర మనం బండి ఆపినాం. ఎందుకంటే మనం మిర్యాలగూడ ఎక్కినాం, ఇంతవరకు బండి దిగలేదు. కొద్దిగా టైర్లు గిట్లా కొట్టుకొని ఏమన్నా రాళ్ళు గిట్లా ఉంటే తీసి వచ్చే టైర్లు చెక్ చేసుకొని లోడ్ చెక్ చేసుకుని పోవాలి. ప్రజెంట్లు బండి దిగిన. హైవే ఫుల్ ట్రాఫిక్ ఉంది, ఎందుకంటే ఇది తక్కువ మైలేజ్ కదా. ఇటు రాజమండ్రికి వెళ్ళి వైజాగ్ పోనీకి ఇది ఈడంగా కొద్దిగా టోల్ గేట్లు ఉండయి, మైలేజ్ తక్కువ అని చెప్పి ట్రాఫిక్ మొత్తం ఫుల్ ట్రాఫిక్ ఉంటుంది ఇక్కడ. Hi friends, welcome to my channel truck driver Raju. Please follow చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అందరికీ గుడ్ మార్నింగ్, శుభోదయం. ఇప్పుడే మనం కొత్తగూడెం రీచ్ అయిపోతున్నాం. అయితే నైట్ 2 గంటలకు వచ్చినాం, కానీ పార్టీ ఫోన్ లిఫ్ట్ చేయలేదు. అందుకే అక్కడ కాంట దగ్గర వేమెంట్ దగ్గర పెట్టుకొని పండుకున్నాం. ఇప్పుడే ఫోన్ చేస్తే వేమెంట్ పెట్టుకొని రమ్మని చెప్పారు. మాకు అడ్రస్ వచ్చేసి కొత్తగూడెం స్టార్టింగ్ లా సర్కిల్ వస్తుంది. ఆ నుంచి సింగరేణి హాస్పిటల్ అని అడగండి. అక్కడ పక్కనే పప్పు మిల్లు ఉంటది, మిల్లు కంట కందులు, అటుకొచ్చి ఫోన్ చేయని చెప్పారు. ప్రజెంట్లు మనం స్టార్ట్ అయినాం, పోతున్నాం. అక్కడ పోయినాక చూపిస్తాం. జే డ్రైవర్స్. ప్రజెంట్లీ మనం కొత్తగూడెం స్టార్టింగ్ లో ఉన్నాం. సర్కిల్ వచ్చింది, ఫస్ట్ సర్కిల్ వస్తది. ఈ నుంచి రైట్ కి తీసుకుంటేనేమో ఇటు విజయవాడకి వెళ్ళొచ్చు, లెఫ్ట్ పోతే ఇల్లందు బైపాస్ కి వెళ్ళొచ్చు, స్ట్రైట్ పోతేనేమో కొత్తగూడెం ఊళ్ళో నుంచి అటు మనం భద్రాచలం పోవచ్చు. మనం ఈ నుంచి రైట్ కి తీసుకోవాలి, ఎందుకంటే మనం సింగరేణి దిక్కు పోవచ్చు, ప్లస్ విజయవాడ హైవే రోడ్డు పోతుంది అన్నాడు. ఆయన సింగరేణి సైడ్ రావన్నాడు, అందుకని రైట్ కి తీసుకుందాం. మొత్తం చిన్న చిన్న గల్లీలు ఇవి. బండి ఓని కూడా చాలా ఇబ్బంది ఉంది. 12 టైరే మన కట్ అవుతుంది అంటే పెద్ద బండి అయితే రావద్దు, కుదరదు, వీలుండదు. మొత్తం ఇది కాలనీ అయిపోయినట్టుంది. ఇందులో మిల్లు ఉందంట. ఫైనల్లీ అయితే మనకు పప్పు మిల్లు వచ్చేసింది.
ప్రజెంట్లీ మన అన్లోడింగ్ స్టార్ట్ అయింది. మనం ఇక్కడ అన్లోడింగ్ పాయింట్లో పట్ట అయిపోయేసా, అమ్మాయి వాళ్ళు వచ్చారు, మొదలు పెడతారు. తర్వాత మన లోడింగ్ ఎక్కడ అయ్యింది అనేది ఇక ఆఫీస్ వాళ్ళకి ఫోన్ చేయాల్సి ఉంటుంది. ప్రజెంట్లీ అయితే అన్లోడ్ అవుతుంది. అన్లోడింగ్ స్టార్ట్ అయిపోయింది. బస్తాలు వెళ్ళిపోయాయి. ఇక్కడికి వచ్చాక దారిలో కొలిస్తే ఇబ్బంది అయ్యేది. ఒక 3 నెట్లు 4 నెట్లు పడిపోయాయి. మసాలా అమ్మాల వాళ్ళు మంచిగా చదవలేదు. లో గోమాత పూజ చేస్తారు చూడండి. గోమాత గేటు కట్ చేసి సేటు గారు పూజ చేశారు. ఇలా చేస్తే ఎంత మంచిదంటే మనకు కూడా చాలా మంచిది, వ్యాపారాలు కూడా బాగుంటుంది.